నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎండాకాలం వస్తూ ఉన్న నేపథ్యంలో ఎండాకాలం సెలవులు రానున్నాయి. ఈ నేపథ్యంలో చాలామంది మనం చూసుకుంటే ఎక్కడికైనా దేవాలయాలకు కానీ లేకపోతే టూరిస్ట్ ప్లేసులకు విహారయాత్రలకు వెళుతూ ఉంటారు. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇది ఇబ్బంది కలిగించవచ్చని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే వేడి వాతావరణంలో మధుమేహులకు ఎవరైతే షుగర్ వ్యాధి ఉన్నవారికి ఒంట్లో నీటి శాతం త్వరగా తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి దీనివల్ల వారు డీహైడ్రేషన్ బారిన పడతారు. తగినంత నీరు తాగకపోతే రక్తంలో గ్లూకోజ్ మోతాదులు పెరగవచ్చు. దీంతో మూత్రం మరింత ఎక్కువగాను రావచ్చు. ఇది మరింత నీటి శాతం తగ్గడానికి దారితీస్తూ ఉంది. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క రక్తనాళాలు, నాడులు దెబ్బతినడం వంటి సమస్యలతో చెమట గ్రంథులు సరిగా పనిచేయకపోవచ్చు. అందువల్ల శరీరం అంతగా చల్లబడదు. అలాగని పూర్తిగా నిరాశపడాల్సిన అవసరం లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే యాత్రలకు వెళ్ళవచ్చు. దాహం వేయకపోయినా సరే కానీ నీరు ఎక్కువగా తాగాలి. ఒంట్లో నీటి శాతం తగ్గకుండా ఉండటానికి ఇది చాలా ముఖ్యం. కెఫెన్తో కూడిన కాఫీ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఎనర్జీ డ్రింక్స్ కానీ, మద్యం తాగకూడదు. ఇవి నీరును బయటికి వెళ్ళేలా చేస్తాయి. దీంతో గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి. వేడికి గ్లూకోజ్ మోతాదు పెరుగుతూ తగ్గుతూ వస్తూ ఉంటాయి. అలాగే అధిక ఉష్ణోగ్రతలు శరీరంలోని ఇన్సులిన్ను వాడుకునే తీరును మార్చేస్తాయని చెప్పేసి, కాబట్టి మిగతా రోజుల్లో కన్నా తరచూ గ్లూకోజ్ మోతాదులను అంటే షుగర్ టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. ఇన్సులిన్ వాడేవారు అవసరాన్ని బట్టి మోతాదులను నిర్ణయించుకోవాలి. ఎండ బాగా కాసే సమయంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్యలో వీలైనంత వరకు నీడపట్టునే ఉండేలా చూసుకోవాలి. ఏసీ అందుబాటులో ఉంటే ఇంకా మంచిది. వదులైన లేత రంగు దుస్తువులు ధరించాలి. నూలు దుస్తువులు ధరిస్తే మరింత మేలు. ఇవి శరీరానికి బాగా గాలి తగిలేలా చూస్తాయి. సౌకర్యవంతమైన సరైన సైజు షూ, సాక్సులు ధరించాలి. ఇవి పాదాలు దెబ్బ తినకుండా కాపాడతాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే షుగర్ వ్యాధి కలిగిన వారు ఎవరైతే ఉన్నారో ఎండాకాలంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నీరు ఎక్కువగా తాగుతూ ఉండడం, పోషకాహారం తీసుకోవడం వల్ల మీరు విహారయాత్రలకు వెళ్ళినా సరే కానీ ఆనందంగా సంతోషంగా ఆస్వాదించవచ్చని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.